కొంచెం మందు అది అమ్ముతారని చెప్పారు. ఎల్ఎన్టీలో వెరిఫై చేయడం కాదు, చూసుకోండి ఒకసారి, మీరు తిరగండి. మీరు ఎక్కడ ఆఫీసుల్లో కూర్చోవడం కాదు, ఎక్కడైనా మళ్ళీ అక్కడ కనపడితే కుదరదు. నెక్స్ట్ అక్కడ గంజాయి అల్లరి బ్యాచ్ కూడా ఉంటుందంట. మీరు ఒకసారి మొత్తం వర్కౌట్ చేసుకోండి. ఆ టిడ్కో ఇళ్ళ దగ్గర ఎక్కడ కూడా అల్లరి బ్యాచ్ ఇట్లా గంజాయి బ్యాచ్ ఇట్లా ఉంటే సీరియస్గా తీసుకోవాలి. మళ్ళీ నాకు అక్కడి నుంచి కంప్లైంట్ రాకూడదు. లేడీస్ అయితే నైట్ టైం రావాలంటే భయపడుతున్నా, ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి తీసుకోండి. మళ్ళీ నాకు మళ్ళీ కంప్లైంట్ వస్తే మాత్రం సీరియస్గా తీసుకుంటాను. రెండు చోట్ల తయారు చేస్తున్నారు కదా నకిలీ మద్యం, మరి ఏం చేస్తున్నారు మీరంతా? మనం కూడా ఇక్కడ పాలకొల్లులో కూడా ఒక చోట ఐడెంటిఫై చేశారు కదా, అప్పుడు దాకా ఎందుకు రానిచ్చారు? చూసుకోవాలి కొంచెం కఠినంగా. మీరు తిరిగి నాకు మళ్ళీ వారం పోయిన తర్వాత నాకు రిపోర్ట్ ఇవ్వండి. నాకు నాకు నా కాన్స్టిట్యున్సీలో వరకు ఎక్కడ కూడా అటువంటి అట్లా ఎక్కడ యాక్సెప్ట్ చేయం. మీరు మన ఫెయిల్ అవుతూ ఉన్నారు. మీరు అక్కడ మూడు షాపులు కూడా లైన్లో నిలబెడుతున్నారంట, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారంట. అలా ఎవరైనా ముసలోళ్ళు ముక్కోళ్ళు ఉంటే కనుక ఇంటికి వెళ్ళి ఇవ్వడం లేదంట కంప్లైంట్. నాకు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే దయ ఉంచి మీరు అప్పచెప్పేయండి. అప్పచెప్పేస్తే ఎవరి వాళ్ళకి ఇస్తాను. ఇరవై మంది చెప్పారు మీ మీ మీద కంప్లైంట్. నాకు ఇప్పుడు చూడండి, లేకపోతే వీళ్ళు సస్పెన్షన్ లోకి మరి పంపించవలసి ఉంటుంది, ముగ్గురిని సస్పెండ్ చేయవలసి ఉంటుంది. మీరు ఆ కూర్చు వాటర్ పెట్టండి, టెంట్ వేయండి, ముసలోళ్ళు ఎవరన్నా రికార్డులు తయారు చేసుకుంటే వాళ్ళు ఇంటికి పట్టుకెళ్ళి ఇవ్వండి.